Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఈరోజైతే మీతో హెయిర్ ఆయిల్ అనేది నేను షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఎవరైతే వైట్ హెయిర్తో బాధపడుతూ ఉంటారో అటువంటి వాళ్ళకు చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇది తెల్ల జుట్టుని నల్లగా మారుస్తుందండి. అదేవిధంగా జుట్టు రాలకుండా ఒత్తుగా చేస్తుందనమాట. నేనైతే ఒక 2 మంత్స్ వరకు వాడానండి. వాడిన తర్వాత మీతో షేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ నేను ఒక గుప్పెడు కరివేపాకులు, 2 స్పూన్లు మెంతులు వేయించి పక్కన పెట్టుకొని పౌడర్ చేసుకున్నానండి. ఆ తర్వాత వచ్చేసి కొబ్బరి నూనె అండి. ఒక కాల్ లీటర్ మనం వేడి చేసుకొని, వేడి చేసుకున్న దాంట్లో ఒక 5 ఉసిరికాయలు సన్నగా కట్ చేసుకొని మనం కలర్ మారేదాకా ఒక 15 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పౌడర్ యాడ్ చేసుకుంటే మనకు ఆయిల్ అనేది రెడీ అయిపోతుందండి. రెడీ అయిన తర్వాత మనం ఒక సీసాలో స్టోర్ చేసుకుంటే ఒక నెల 2 నెలలు అయితే మనకు స్టోరేజ్ ఉంటుందన్నమాట. ఈ ఆయిల్ మనం నైట్ పూట అప్లై చేసుకొని మార్నింగ్ తలస్నానం చేసుకుంటే జుట్టు నల్లగా ఒత్తుగా పెరుగుతుందండి. నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.